సంగారెడ్డి జిల్లా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఉచిత వైద్య శిబిర కార్యక్రమం నిర్వహించారు. డాక్టర్ వినోద్ మాట్లాడుతూ E C G, R B S test, B P checkup యాభై శాతం డిస్కౌంట్ అని అన్నారు. ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను doctor Vinod Kumar, Vinod multi speciality hospital చైర్మన్గా ఉన్నాను. M D general medicine, diabetologist and physician. ఈరోజు వినోద్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని కండక్ట్ చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో వచ్చిన పేషెంట్స్ అందరికీ ఉచితంగా షుగర్ టెస్ట్, ఉచితంగా E C G, free B P checkup, consultation కూడా ఫ్రీ ఇస్తున్నాము. అండ్ ఏదైనా పరీక్షలు అవసరమైతే ఆ పరీక్షలకి యాభై పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము. మందులకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము. ఇంతకుముందు మేము కండక్ట్ చేసిన ఉచిత వైద్య శిబిరాలలో కూడా వచ్చిన వాళ్ళు చాలామంది షుగర్ వ్యాధిగ్రస్తులుగా ముందే ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎర్లీ స్క్రీనింగ్ మెథడ్ అంటారు. అంటే ఎవరైతే సమయాభావం వల్ల చెక్ చేసుకోవడానికి ఇబ్బంది పడతారో, ఎవరైతే ఆర్థికంగా సో బీపీ చెకప్ మరియు షుగర్ టెస్ట్ ఉచితంగా చేసి వాళ్ళకి స్క్రీనింగ్ ఎర్లీగా వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి ఈ క్యాంప్ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ సంగారెడ్డి మరియు పరిసర ప్రాంతాల వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. కండక్ట్ చేశాము. ఇంతకుముందు కందిలో క్యాంప్ కండక్ట్ చేశాము, స్కూల్ హెల్త్ ప్రోగ్రామ్స్ చేశాము, చాలా రకాల సోషల్ సర్వీసెస్ కూడా చేశాము ఈ సంస్థ ద్వారా. సో ఇక ముందు కూడా మేము ప్రతి మూడు నెలలకి, నాలుగు నెలలకి ఒక ఉచిత వైద్య శిబిరాన్ని.